Jayashankar Bhupalpally జిల్లా ఎస్పీ కార్యాలయంలో హోంగార్డు దినోత్సవ వేడుకలు ఘనంగా జరిగాయి. ఈ సందర్భంగా ప్రత్యేక పెరేడ్ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ వేడుకలకు ముఖ్య అతిథిగా bhupalpally జిల్లా ఎస్పీ సంకీర్త్ హాజరయ్యారు. ఆయనతో పాటు ఇతర ఉన్నతాధికారులు కూడా పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎస్పీ సంకీర్త్ మాట్లాడుతూ భద్రతా వ్యవస్థలో home guards కీలక పాత్ర పోషిస్తున్నారని, వారిలో ఉన్న నిబద్ధత పోలీసు శాఖకు శక్తినిస్తోందని అన్నారు. ఏ పరిస్థితుల్లోనైనా ప్రజల రక్షణ కోసం సేవలందిస్తున్న home guards సేవలను అభినందించారు. home guards సంక్షేమం, అభివృద్ధికి రాష్ట్ర ప్రభుత్వం, పోలీసు శాఖ ప్రత్యేక శ్రద్ధ చూపుతోందని, భవిష్యత్తులో మరిన్ని సంక్షేమ కార్యక్రమాలు చేయనున్నట్టు తెలిపారు.
And all the home guards who participated in this parade and displayed a wonderful parade on occasion of 63rd Home Guard Raising Day. So I appreciate mana RI Home Guard and Welfare Purnachandar for doing such a commendable job, for a wonderful parade done by the whole team. And మన అడిషనల్ ఎస్పీ గారు ఆల్రెడీ మాట్లాడారు how home guard అనేది ఎగ్జిస్టెన్స్లోకి వచ్చింది అని చెప్పేసి, how in those days home guards acted as an added wing of police in better delivery of service to the public కోసం. So it is an added unit to help police and to assist police in performing its duties. In 1946లో ఇది ఎగ్జిస్టెన్స్లోకి వచ్చింది. ఎట్ the time Britishers ఉన్నారు. 1947 ఇండిపెండెన్స్ మనకు వచ్చిన తర్వాత 1962లో చైనా వార్ జరిగింది. చైనా వార్ తర్వాత ఇండియన్ గవర్నమెంట్ రియలైజ్ అయింది, this unit should not be temporary, this should be permanent. అప్పటి నుంచి రెగ్యులర్గా అనేక మార్పులు జరుగుకుంటూ హోంగార్డ్ అనేది పోలీస్కి సహాయం చేస్తూనే ఉంది. So home guard helped police in many aspect, be it law and order, traffic మేనేజ్మెంట్లో హెల్ప్ చేస్తున్నారు. Some are helping in crime detection, some are helping in crime prevention. So even today also In fact, we are going to award few home guards who have done really commendable job. చాలా మంచి వర్క్ చేశారు మెనీ ఆస్పెక్ట్స్లో. కొన్ని కేసెస్లో క్రైమ్ డిటెక్షన్ పరంగా కూడా చాలా మంచి వర్క్ చేశారు. కొంతమంది ప్రాసెస్ డ్యూటీ చేస్తున్నారు, కొంతమంది ట్రాఫిక్ డ్యూటీస్ చేస్తున్నారు, కొంతమంది బందోబస్తులో మంచి పని చేశారు. So you are doing very nice job since 1962 China war. మన అడిషనల్ ఎస్పీ గారు అన్నట్టు అప్పట్లో SP used to have power to recruit, but gradually these all powers were diluted. Central లెవెల్లో లైక్ సెంట్రలైజ్డ్ రిక్రూట్మెంట్ జరుగుతుంది. And because we are facing shortage last few years, సరైన రిక్రూట్మెంట్ మనకు జరగలేదు, దాంతో మనకు కూడా షార్టేజ్ ఉంది, that everyone knows. But first we should appreciate what our government is doing for the home guards. So ఆ విధంగా చూసుకుంటే మనకు తెలంగాణ ప్రభుత్వం నుంచి రోజువారీ డ్యూటీ అలవెన్స్ 921 రూపాయలు ఉండేది, అది 1000 రూపాయలకు పెంచబడింది. ట్రాఫిక్ విధుల్లో పనిచేసే హోంగార్డులకు 30% కాలుష్య ప్రమాదకర భత్యం చెల్లించబడుతుంది. మన దగ్గర లేకపోవచ్చు, బట్ ఎక్కడైతే ట్రాఫిక్ police స్టేషన్ ఉండి అక్కడ home guards పనిచేస్తున్నారో వాళ్ళకు వస్తుంది. పెరేడ్ అలవెన్స్ ఇంతకుముందు 100 రూపాయలు ఉండేది, ఇప్పుడు 200 రూపాయలకు పెంచబడింది. సహజ మరియు ప్రమాదశాత్తు మరణాల వల్ల మరణాలకు 5 లక్షల ఎక్స్గ్రేషియా ఇవ్వబడుతుంది.